హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మనకి సీజనల్గా దొరికే మ్యాంగో తోటి లడ్డు అయితే చూపించబోతున్నాను. ఈ లడ్డూలు అయితే జ్యూసీ జ్యూసీగాను చాలా బాగుంటాయండి. మనకి ఈ సీజన్లో మాత్రమే దొరికే ఈ మ్యాంగోస్ తోటి మనమైతే లడ్డు చేసుకుందాము. ఆ లడ్డూని ఎలా చేయాలి ఏంటనేది ఇప్పుడైతే చూద్దాము. ముందుగా మామిడి పండును తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని దీని మీద ఉన్న పీలంతా చక్కగా తీసేసుకోవాలి. మీలో ఎంతమందికి మామిడి పండ్లు అంటే ఇష్టం? మ్యాక్సిమం అందరికీ మామిడి పండు అంటే ఇష్టం ఉంటుంది. సమ్మర్లో ఎంత వేడున్నా కానీ మామిడి పండ్లతోటి చాలా హ్యాపీగా ఉంటారు కదా. అలాగే ఇప్పుడు పీల్ తీసుకున్న వాటిని చక్కగా ముక్కలుగా కట్ చేసుకొని, మామిడి పండు ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని దీన్ని మూత పెట్టేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయింది, చక్కగా ప్యూరీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్నదంతా ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టుకుందాము. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు ఈ మ్యాంగో జ్యూస్ తీసుకోవాలి. ఇక్కడ క్లిప్ అయితే మిస్ అయిందండి. ఒక కప్పు మ్యాంగో జ్యూస్ తీసుకొని స్టవ్ మీద ప్యాన్లో వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు షుగర్ని కూడా యాడ్ చేసేసి ఈ ప్యూరీ అనేది సిమ్లో ఉడకనివ్వాలి. ప్యూరీ అనేది సన్న సెగ మీద ఉడికితే పోకుండా చక్కగా ఉడుకుతుంది. ఇది కొంచెం ఉడకాలి. ఇది ఉడికి కొంచెం దగ్గర పడుతుంది. దగ్గర పడిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే ప్యూరీ తీసుకున్నామో ఆ కప్పుతోటి డ్రై కోకోనట్ అండి, ఇదా డ్రై కోకోనట్ను వేసుకొని బాగా కలుపుకోవాలి. ప్యూరీలో కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఈ ప్యూరీలో ఉన్న జ్యూస్నంతా కూడా ఈ కొబ్బరి అనేది పీల్ చేసుకుంటుంది. ఇలా తిప్పుకుంటూ ఉంటాం కదా, అలా దగ్గర పడిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇది నెయ్యి అనేది ఆప్షనల్ అండి, ఇది వేయాల్సిన అవసరం కూడా లేదు, కానీ టేస్ట్ బాగుంటుందని చెప్పి ఇక్కడ యాడ్ చేస్తున్నాను. నెయ్యి ఫ్లేవర్ మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. దీన్ని అయితే ఇప్పుడు ఆరనివ్వాలి. ఇది మన చేత్తో పట్టుకోగలిగి లడ్డు అయినంత వరకు ఆరనిచ్చి మనం ఈ విధంగా మనకి లడ్డూలు ఎంత సైజు కావాలో అంత సైజు లడ్డూలను అయితే గుండ్రంగా చేసుకొని కోకోనట్ని, డ్రై కోకోనట్ని ఒక ప్లేట్లో వేసుకొని దాంట్లో ఒక్కసారి రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకొని ఇలా లడ్డూలు అయితే చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని లడ్డూలు అవుతాయో అన్ని లడ్డూలను చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక కప్పు ప్యూరీకి అలాగే ఒక కప్పు కొబ్బరికి 7-8 లడ్డూలు అని మనం చేసుకున్న సైజుని బట్టి అయితే అవుతాయి. ఈ లడ్డూలు అయితే జ్యూసీ జ్యూసీగా భలే అంటే చాలా బాగుంటాయండి. ఇలా చేసిన లడ్డూల్ని పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చిందా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏందనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.